Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో G plus two building for సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ వచ్చేసి total hundred square yards land area అండి. With G plus G plus two పర్మిషన్స్తో Krishna water, municipal permissions అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి ఈ ప్రాపర్టీకి. అండ్ ప్రజెంట్ బ్యాంక్ లోన్ కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి టూ థౌజండ్ త్రీ కన్స్ట్రక్షన్ అండి. First floor and second floor వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్ కన్స్ట్రక్షన్ అండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది ఈ property. Exact location Sai township అండి, బడంగ్పేట్ ఏరియా. బడంగ్పేట్ నుంచి అల్మాస్గూడ వెళ్ళే మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. అండ్ బడంగ్పేట్ ఎక్స్ రోడ్ నుంచి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఒకవేళ ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి మీరు డిస్టెన్స్ చూసుకుంటే ఎల్బీ నగర్ ఎక్స్ రోడ్ నుంచి మీకు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ప్రజెంట్ ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఓనర్ ఉంటున్నారు. Ground floor and second floor వచ్చేసి టెనెంట్స్కి ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ కానీ మొత్తం మనం రెంట్కి ఇస్తే ప్రతి నెల ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంట్స్ వస్తాయండి ఈ ప్రాపర్టీకి. వెల్ డెవలప్డ్ కాలనీలో మనకి ఈ ప్రాపర్టీ ఫర్ సేల్కు ఉంది. దగ్గరలోనే మీకు educational institutions, super markets, hospitals, pharmacies, entertainment zones అన్ని కూడా చాలా దగ్గరలో ఉంటాయి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి one crore twenty lakhs mention చేస్తున్నారు, కానీ ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అనేది తగ్గుతుంది కూడా. విత్ బ్యాంక్ లోన్ ఎగ్జిస్టింగ్ కూడా ఉందండి, కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. With all G H M C permissions, Krishna water and అన్ని పర్మిషన్స్తో ఈ ప్రాపర్టీ అవైలబుల్ ఉందండి. వీడియో డిస్ప్లేలో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము, ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉందండి, ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. మీ ప్రాపర్టీస్ కూడా మేము ఆన్లైన్ అడ్వర్టైజ్ చేస్తాము. ఎగ్జాక్ట్ లొకేషన్ బడంగ్పేట్లో మనకి ఈ రీసేల్ ప్రాపర్టీ ఫర్ సేల్కి ఉంది. ప్రతి నెల ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి ఇది. సో మీరు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ప్లీజ్ వీడియో డిస్ప్లేలో కాంటాక్ట్ నెంబర్ ఉందండి, ప్లీజ్ కాల్ చేయండి. మరిన్ని ఇలాంటి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. More and more direct owner properties మీ ముందు తీసుకొస్తాను. Thank you for videos. Thank you.